అందరికీ మీ సోదరి గౌతు శిరీష నమస్కారం. పలాసలో జరుగుతున్న భూ కబ్జాలలో భాగంగా ముఖ్యంగా గత 4 రోజులుగా పలాసలో గత ప్రభుత్వంలోని అప్పలరాజు గారు అక్రమ దారిలో ఇచ్చిన జర్నలిస్టు పట్టాలని పూర్తిగా క్యాన్సిల్ చేసి అందరికీ సమానంగా మళ్లీ పట్టాలు ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో రెవెన్యూ ఆఫీసర్లతో చర్చించి నేను తీసుకున్న నిర్ణయాన్ని కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది అప్పలరాజు గారికి అనుగుణంగా పనిచేసే పత్రికా సోదరులు అవాకులు చవాకులు అబద్ధాలు ప్రజల్లో తీసుకెళ్తున్నారన్న ఒక ఉద్దేశంతో నిజాయితీగా ఉండే మీడియా సోదరులకి, ముఖ్యంగా పలాసలో సెంటు భూమి లేకుండా గత 5 సంవత్సరాల్లో పూర్తిగా భూ కబ్జాలకి గురైన పలాసలో ఉన్న ప్రజలకి, తద్వారా నా మీద అవాకులు చవాకులు వాగుతున్న అప్పలరాజు గారికి, ఆయన తాలూకా టీంకి సమాధానం చెప్పాలని, ప్రజలకు కూడా వాస్తవాలు తెలియజేయాలని మీ ముందుకు రావడం జరిగింది. గత ప్రభుత్వంలోని ఎన్నికలు మే 13వ తారీఖు అనగా డిసెంబరు నెల డేటుతో అప్పలరాజు గారు ఏప్రిల్ 25వ తారీఖు 28వ తారీఖు డేట్ సరిగ్గా తెలియదు, ఎందుకంటే డేట్ అనేది డిసెంబర్లో వేశారు కాబట్టి, కొంతమంది జర్నలిస్టులకి అర్ధరాత్రి ఆయన మనుషులతోని పట్టాలు ఒక 10,000 రూపాయల తాయిలాలు అందించడం జరిగిన మాట ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది బహిరంగ రహస్యం. బహిరంగ రహస్యం ఎందుకన్నానంటే అందరికీ తెలుసు, ఎవరు మాట్లాడరు. అయితే ఎన్నికల తర్వాత కొంతమంది పత్రికా సోదరులు, అమ్మా కొంతమందికే ఇచ్చారు, మా లాంటి వాళ్ళకి కొంతమందికి ఇవ్వలేదు, దయచేసి మాకు కూడా స్థలాలు ఇప్పించండి అని నా దగ్గరకు వచ్చి అడగడం మీదట రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడాక తెలిసింది ఏంటంటే, ఎన్నికల డ్యూటీకి అప్పటికి ఇక్కడికి వచ్చిన ఎంఆర్ఓగాతో ములాఖత్ అయ్యి తన మనుషులకి మరియు కొంతమంది జర్నలిస్టులకి స్థలాలు ఇచ్చానన్న ముసుగులో సోషల్ మీడియాలో ఆయనకి పనిచేసిన వ్యక్తులకు మరియు అసలు జర్నలిస్టు కాని కొంతమంది వ్యక్తులకు అడ్డదిడ్డంగా అవకతవకగా కొంతమందికి సెంటున్నర, కొంతమందికి 2 సెంట్లు, కొంతమందికి 6 సెంట్లు చొప్పున ఇష్టం వచ్చినట్టు ప్రజల భూమిని, ప్రభుత్వ భూమిని ఆయన అనునయులకి కట్టబెట్టారు. ధైర్యంగా ఈ మాటలు మాట్లాడుతున్నానంటే అయ్యా అప్పలరాజు గారు, నిన్నెవరో మీ దగ్గరికి వచ్చి ఒక పనికి మాలిన జర్నలిస్ట్ మాట్లాడితే వాటి మీద కోర్టుకు వెళ్తాను అన్నారు కదా, నిజంగా వెళ్ళండి. ఛాలెంజ్ చేస్తున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాను ఎమ్మెల్యేగా. మీరు ఇచ్చిన లిస్టులలో అందరూ జర్నలిస్టులే ఉన్నారని నమ్మకం మీకు ఉండి ప్రజలకు అది నిజాలు తెలియాలంటే మీరిచ్చిన భూముల మీద మీరు కోర్టుకు వెళ్ళండి. నిజంగా మీ నిజాయితీ కన్నా నేను సంతోషిస్తాను. ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, కలెక్టర్ గారి తాలూకా పర్మిషన్ లేకుండా, అప్పటికి ఇక్కడ ఆర్డీఓగా పనిచేస్తున్న ఇప్పుడు ఆర్డీఓ గారికి కూడా పర్మిషన్ లేకుండా ఎలక్షన్ డ్యూటీకి వచ్చిన ఎంఆర్ఓని భయపెట్టో మభ్యపెట్టో ఎన్నికల ముందు తాయిలాలు ఇస్తే ఓట్లు తనకి పడిపోతాయని ఒక కుట్రతోని అప్పలరాజు గారు చేసిన పని. అయ్యా అప్పలరాజు గారు, పలాస నియోజకవర్గంలో జర్నలిస్టులు అంటే పలాస మున్సిపాలిటీలోని మాత్రమే జర్నలిస్టులా? ఇటు వజ్రపు కొత్తూరు గాని అటు మందస మండలంలో పనిచేసే జర్నలిస్టులు జర్నలిస్టులు కారా? అంటే నీ అడుగులకి మడుగులొత్తుతున్న కొంతమందితో పాటు ఇంకొంతమందిని కలిపి సలాలు ఇచ్చేసి ఎలక్షన్లో నీ పని చేయించుకుందాం అనుకున్నావు, జరిగిందా? దయచేసి పత్రికా సోదరులందరికీ, పత్రికా సోదరుల మీద, పాత్రికేయుల మీద గౌరవం ఉన్న శాసనసభ్యురాలుగా మీకు మాట ఇస్తున్నాను.